ఇంగ్లాండ్ దేశంలో జార్జ్ ముల్లర్ అనేటటువంటి ఒక అద్భుతమైన ఆత్మీయుడు, సేవకుడు, గొప్ప విశ్వాస వీరుడు దేవుని పిలుపుని అందుకొని అనాథ ఆశ్రయాన్ని ప్రారంభించాడు. ఒకళ్ళ ఇద్దర సుమారు 10,000 మంది అనాథ పిల్లలు అక్కడ ఆశ్రయం పొందుకున్నారు. వాళ్లకు తండ్రి, తల్లి అన్నీ జార్జ్ ముల్లరే. అన్ని వేల మందికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, సాయంత్రం డిన్నర్. ఎలాగండి మాటలంటారా? కానీ దేవుడు తన మహాకృపతో, కనికరముతో ఆ బిడ్డలకు కావలసిన ప్రతి అవసరాన్ని జార్జ్ ముల్లర్ యొక్క విశ్వాసం ద్వారా అనుగ్రహిస్తూ వచ్చాడు. ఒకరోజు జరిగింది ఏమిటయ్యా అంటే, తినడానికి ఆ బిడ్డలకు ఏమీ లేదు, వంట చేయడానికి వంటగదిలో దినుసులు కూడా ఏమీ లేవు, అన్ని గిన్నెలు అడుగంటిపోయినాయి. నిరాశ అక్కడున్నటువంటి సేవ చేసే వాళ్ళందరికీ ఆవరించింది. అటువంటి సమయంలో జార్జ్ ముల్లర్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా భోజనానికి పిల్లలందరూ కూర్చున్నారు, కానీ వండి పెట్టడానికి మన దగ్గర ఏమీ లేవు, ఏం చేద్దాం, పదండి వస్తున్నా అని చెప్పి వచ్చాడండి. వేల మంది పిల్లలు భోజనాలు కూర్చున్నారండి. జార్జ్ ముల్లర్ రెండు చేతులు పైకెత్తి, నిన్న పోషించావు కదయ్యా, నీకు కృతజ్ఞత స్తుతులయ్యా. ఇంతకాలం పోషించావు కదయ్యా, నీకు కృతజ్ఞత వందనాలయ్యా. ఈరోజు కూడా మమ్మల్ని పోషిస్తున్నందుకు రెండు చేతులు జోడించి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామయ్యా. ఆహారం ఉందా? లేదు. ఏమంటున్నాడు? నిన్న పోషించావు, గతకాలం అంతా పోషించావు, ఈరోజు కూడా పోషిస్తామయ్యా. నీకు రెండు చేతులు జోడించి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామయ్యా. అక్కడున్న స్టాఫ్కి ఏం అర్థం కావటల్లా, ఇవాళ కూడా పోషిస్తావంటాడేమిటి? తినడానికి పిల్లలకి ఏమీ లేదు, వండడానికి ఇంట్లో వంటగదిలో ఏమీ లేదు, ఇప్పుడు కూడా మమ్మల్ని పోషిస్తావని చెప్పి ప్రభువుకు స్తుతులు చెల్లిస్తున్నాడేమిటి? రెండు చేతులు జోడించి ఈరోజు కూడా మమ్మల్ని పోషిస్తున్నందుకు, కడుపున భోజనం పెడుతున్నందుకు మీకు వందనాలు నాయన, కృతజ్ఞత. అలా వందనాలు చెల్లిస్తున్నాడో లేదో ఎవరో వచ్చి దబదబ దబదబ తలుపులు బాదుతున్నారు. స్టాఫ్ వెళ్ళి తీశారు. ఏమిటండి, రాత్రి దేవుడు దర్శనంలో నాతో మాట్లాడి ఈరోజు పిల్లలందరికీ భోజనాన్ని సిద్ధం చేయమన్నాడు. పెద్ద ట్రక్కులో ఆహారం తీసుకొచ్చాం, మీ బిడ్డలకి వడ్డించండి. జార్జ్ ముల్లర్ గారు, లేకపోయినా ఉన్నట్టే నమ్మి మీరు చేసిన ప్రార్థన, స్తుతి ఆరాధన దేవుడు చూశాడయ్యా. వచ్చేసింది, ఆహారం వచ్చేసింది. ఏం చేశాడు? ఏడుస్తూ ప్రార్థన చేయాల. ఏం చేశాడు? గతంలో కాపాడావు కదయ్యా, గతంలో పోషించావు కదయ్యా, నేడు కూడా పోషిస్తావు.